మానుకోటకు ఈరోజు గులాబీ సునామీ వచ్చిందని బీఆర్ఎస్ శ్రేణులు, అభిమానులు సభకు పెద్ద సంఖ్యలో తరలి వచ్చారని రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర చెప్పారు. కొత్తగా ఎన్నికైన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యుల సన్మాన సభకు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అన్ని వర్గాల ప్రజలు స్వచ్ఛందంగా తరలి రావడం జరిగిందన్నారు. ఈ సన్మాన సభకు హాజరయ్యేందుకు ఎంపీ రవిచంద్ర హైదరాబాద్ నుంచి పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీ రామారావు తదితర ప్రముఖులతో కలిసి విచ్చేశారు. ఈ సందర్భంగా సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యులను కేటీఆర్ తదితర ప్రముఖులు శాలువాలతో సత్కరించి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేశారు.
జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. ఈరోజు సర్పంచ్లను సన్మానించుకుందామని వస్తే ఇక్కడ గులాబీ తుఫాన్ జరుగుతుంది. ఇక్కడ తుఫాన్ సునామీ మహబూబాబాద్ కాన్స్టిట్యున్సీలో కారు గుర్తు లేకుండా ఎలక్షన్ జరిగితే ఇంతమందిని గెలిపించినటువంటి గ్రామ పోరాటం, మీరు పోరాటం చేసి బీఆర్ఎస్ పార్టీకి ఊపిరిచ్చి నెక్స్ట్ రాబోయే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ కార్పొరేషన్లకు ధైర్యం ఇచ్చినటువంటి మీ సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్ గెలిచిన వాళ్ళందరికీ, కార్యకర్తలు గెలిపించిన వాళ్ళకి పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్న కార్యకర్తలకి. ఒక్కసారి గట్టిగా పిగిలి పిడికి బిగిస్తే ఈ కాన్స్టిట్యున్సీ కాదు, రాష్ట్రం మొత్తం ఫ్యూచర్ ఆఫ్ తెలంగాణ కేసీఆర్ గారు, కేసీఆర్ కేటీఆర్ గారు కాబోయే ముఖ్యమంత్రి గారికి ఇక్కడి నుంచే గట్టిగా నినాదాలు ఇవ్వాలి. ఎందుకంటే ఒక్కసారి ఇందాక రవీంద్ర చెప్పినట్టు కేసీఆర్ గారు ఒక్కసారి బయటకు వస్తేనే రాష్ట్రంలో ఉన్న మంత్రులందరూ గజ గజ వణుక్కుంటూ ప్రెస్ మీట్ పెట్టాల్సిన పరిస్థితి ఒక్కసారి కేసీఆర్ గారు బయటకు వస్తేనే వచ్చింది. ఇక యుద్ధం స్టార్ట్ కాబోతుంది. కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నీళ్ళని ఆంధ్రప్రదేశ్ కు దోపిడీ చేసుకోబోతున్నారు. దాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, రైతులకు వివరించే ప్రోగ్రాం కేసీఆర్ గారు ముందు పెట్టుకున్నారు. ఇవన్నీ తెలుసు. తెలంగాణలో రైతులు ఎప్పుడు ఆనందంగా ఉన్నారు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలు ఎప్పుడు హ్యాపీగా ఉన్నారు. బీసీలకు కామారెడ్డి డిక్లరేషన్ లో నలభై రెండు శాతం హామీ ఇచ్చి ఎట్టి పరిస్థితుల్లో కాదు అని తెలిసి కూడా దొంగ హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి కాంగ్రెస్ ప్రభుత్వం మరొక్కసారి మోసం చేసి ఎన్నికలు పెట్టినా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పినటువంటి మన గులాబీ సైనికులకు సైనికులకు నేను సెల్యూట్ చేస్తున్నాను, సెల్యూట్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ పోరాటమే ఇంకా మూడేళ్ళు ఇక్కడి నుంచే మనం గట్టిగా ఉండాలి, కష్టపడాలి, మనం అధికారంలోకి రావాలి. ఎక్కడికి పోయినా, ఏ రాష్ట్రం పోయినా అమెరికా లాగా ఉంది హైదరాబాద్. కేటీఆర్ గారు అద్భుతంగా డెవలప్ చేశారు. మేమందరం హైదరాబాద్ వస్తున్నాం. ఢిల్లీలో ఉన్న ఎంపీలు కూడా మొత్తుకుంటారు. నిన్న కాక నిన్న స్టేట్మెంట్ నితిన్ గడ్కరీ గారు కూడా ఇచ్చారు, ఢిల్లీలో ఉండే పరిస్థితి లేదు అని. ఒక్క రోజు ఉంటే రెండు రోజులు ఉంటే ఇన్ఫెక్షన్ వస్తుందని బీజేపీ యొక్క కేంద్ర మంత్రి చెప్పడం, హైదరాబాద్ లో హైదరాబాద్ ఇంత గొప్పగా అభివృద్ధి అవ్వడం, ప్రతి మండలం చూసారా? ఇక్కడ మహబూబాబాద్ జిల్లా చేసుకోవడం ఏంది, ఇక్కడ మెడికల్ కాలేజ్ తెచ్చుకున్నాం, కలెక్టరేట్ నిర్మించుకున్నాం, అత్యద్భుతంగా డెవలప్ ఒక జిల్లా కూడా ధన్యవాదాలు.